Welcome to A P twenty three news. Deputy C M Pawan Kalyan ను చంపేస్తామంటూ వచ్చిన ఫోన్ కాల్స్ కలకలం సృష్టించాయి. ఓ ఆగంతకుడు ఆయన పేషీకి ఫోన్ కాల్స్ చేయడంతో పాటు సందేశాలు కూడా పంపించాడు. బెదిరింపు కాల్స్, సందేశాల గురించి పేషీలోని సిబ్బంది పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం ఈ విషయాన్ని పోలీసు ఉన్నతాధికారులకు వివరించారు. కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తుని వేగవంతం చేశారు. బెదిరింపు కాల్స్ చేసిన నూకా మల్లికార్జునరావుని అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. నిందితుడు మద్యం మత్తులో ఉండి బెదిరింపు కాల్స్ చేసినట్లుగా పోలీసులు ప్రస్తుతానికి గుర్తించారు. రహస్య ప్రాంతంలో అతన్ని విచారిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ పేషీకి వచ్చిన కాల్ని గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. ఈ నెంబర్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన మల్లికార్జునరావు పేరుతో ఉందని పోలీసులు తేల్చారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద టవర్ నుంచి కాల్స్ వచ్చినట్లుగా పోలీసుల దర్యాప్తులో తేలింది. నగర commissioner Rajasekhar Babu task force, special branch, law and order విభాగాలకు చెందిన పోలీసులతో నాలుగు బృందాలను ఏర్పాటు చేశారు. ఆఘమేఘాలపై గాలింపు చేపట్టిన ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఎక్కడ ఉన్నది గుర్తించడం పోలీసులకి కష్టంగా మారింది. ఇక విజయవాడతో పాటు తిరువూరులో కూడా గాలింపు చేపట్టారు పోలీసులు. ఎట్టకేలకు నిందితుడు మల్లికార్జునరావుని అదుపులోకి తీసుకున్నారు.